Welcome to R R six News. Please subscribe, like, share and comment.
చెప్పండి.
ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఈరోజు ఆ, సబ్ ట్రెషరీ ఆఫీస్ ఉదయగిరిలో మేము రైడ్ చేయడం జరిగింది. మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఆ, మా యొక్క కంప్లైంట్ కంప్లైంట్ వచ్చేసి ఇక్కడ బిల్ ప్రాసెస్ చేయడానికి, అరియర్ బిల్ పాస్ చేయడానికి లంచం అడిగినారు అనేసి మాకు కంప్లైంట్ రావడం మూలాన దాని ప్రకారంగా మేము ఇక్కడ వచ్చి ఆ, రైడ్ చేయగా ఆ, సదరు ఫిర్యాది ఆ, అతను అందులో చెప్పిన అక్యూజ్డ్ ఆఫీసర్స్ ఆ, లంచం మళ్ళీ అడగడం మూలాన అతను ఇచ్చి ఇచ్చాడు. సో అప్పుడు మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి.
అమౌంట్ ఎంత మేడం?
ఎవరు మేడం అతను? ఫిర్యాదుదారుడు.
ఫిర్యాదుదారుడు ఎవరు మేడం?
ఫిర్యాదుదారుడు వచ్చేసి లోకసాని వెంగయ్య.
ఎంత డిమాండ్ చేశారు మేడం?
అతని యొక్క అరియర్ బిల్లు పాస్ చేయడానికి సబ్ ట్రెజరీ ఆఫీస్ వాళ్ళు డబ్బులు అడిగినారు.
ఎంత మేడం అమౌంట్?
అమౌంట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అడిగినారండి.
అంటే ఆయన ఇచ్చాడా, మీరు ఇచ్చి పంపించారా మేడం?
మేమెందుకు ఇస్తామండి?
అంటే అటే కదా madam, amount amount
ఆహా, amount madam, amount
amount.
Amount ఆయన ఇచ్చాడండి.
అంటే ఇంతకుముందు ఏంటంటే పట్టుకునే దానికి మీ దగ్గర నుంచి పంపిస్తారు కదా,
మీరు ఇస్తారు అమౌంట్.
అలా ఏం లేదండి,
ఆయనే మామూలుగా ఆయన మా డబ్బులు వేస్తుంటే పట్టుకున్నారు.
ఆయన డబ్బులు వేయిస్తుంటే మేము పట్టుకున్నాము.
ఓకే.
ఓకే, అంటే ఈ రైడ్లో ఎవరెవరు ఉన్నారు మేడం?
ఎవరున్నారని మనకన్నా
మీరు ఏసీబీ సార్
మీ దాడు
ఏసీబీ అఫీషియల్స్ అందరూ ఉన్నారండి.
అంటే నేమ్స్
వాళ్ళ సమాచారం, పేర్లు
పేర్లు ఎందుకని
పేర్లు అని మేడం రాసుకోవడానికి.
ఆ స్టాఫ్ అందరూ ఉన్నారండి. డిఎస్పీ అండ్ ఇద్దరు ఇన్స్పెక్టర్స్ పాల్గొన్నారు. మా స్టాఫ్ కూడా పాల్గొన్నారు.
నేమ్స్ చెప్పండి మేడం, నేమ్స్ లేకుండా మేమేం చేసాం?
నేమ్స్ ఉంటాయి మేడం.
డిఎస్పీ శిరీష అండి, ఇన్స్పెక్టర్ వచ్చేసి ఆంజనేయ రెడ్డి అండ్ విజయ్ కుమార్ అండ్ స్టాఫ్ ఒక టెన్ మెంబర్స్ ఉన్నారండి.
నేమ్స్
వాళ్ళ పేర్లు అందరూ చెప్పలేము కానీ.
వాళ్ళ పేరు.